బీఆర్ఎస్ అధ్యక్ష పదవి బీసీలకు ఇవ్వాలి: జాజుల శ్రీనివాస్ గౌడ్. ఈ నెల 27న బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన రజతోత్సవ సభలో ఆ పార్టీ అధ్యక్ష పదవిని బీసీలకు ప్రకటించాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా బీసీని నియమిస్తేనే 2028లో ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని, లేదంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కదని అన్నారు. బీఆర్ఎస్ 11 సార్లు సంస్థాగత ఎన్నికలు నిర్వహిస్తే అన్నిసార్లు కేసీఆర్ అధ్యక్షుడయ్యారని, జనాభాలో 6% కూడా లేని వెలమ సామాజిక వర్గానికి చెందిన కేసీఆర్ 11 సార్లు ఎలా అధ్యక్షుడు అవుతారని ప్రశ్నించారు. కనుక ఈసారైనా బీసీలకు అధ్యక్ష పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో బీసీ నాయకులు నేలపట్ల సత్యనారాయణ, నల్ల సోమ మల్లయ్య, నకిరేకంటి కాశయ్య గౌడ్, చిక్కుళ్ల రాములు, చొల్లేటి రమేష్, బూడిద మల్లికార్జున్, జిల్లా ఆదినారాయణ, గంజి భిక్షమయ్య, గుండా కోటప్ప, అంజయ్య, లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రేపు 27వ తేదీ నాడు వరంగల్లో లక్షలాది మందితోటి పార్టీ పుట్టి 25 సంవత్సరాలు అయిన సందర్భంగా రజతోత్సవ మహాసభను నిర్వహించబోతుంది. ఇవాళ 25 సంవత్సరాలు ఆ పార్టీ పూర్తి చేసుకున్నందుకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇదే సమయంలో బీఆర్ఎస్ పార్టీలో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ, ఈ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభ మన ఇంటి పండుగ లాంటిది కాబట్టి ఇంటి పండుగకు తెలంగాణలోని నలుమూలల నుండి లక్షలాది మంది తరలి రావాలి అని చెప్పి ఆయన ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. మేము అంటున్నాం, బీసీలము ఎందుకు తరలి రావాలని మేము అడుగుతున్నాం. బీఆర్ఎస్ పార్టీకి బీసీలు ఎందుకు రావాలి? మేము రావాలంటే బీసీల డిమాండ్లను, బీసీల ఆకాంక్షలను బీఆర్ఎస్ పార్టీ గౌరవించాలి, గుర్తించాలి. రేపు జరిగేటువంటి 27వ తేదీన జరిగేటువంటి వరంగల్ మహాసభలో బీసీలకు స్పష్టంగా ఆ వేదిక నుంచి లక్షలాది మంది సాక్షిగా అనౌన్స్ చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ 2001లో ఆవిర్భవించింది. ఇప్పటికీ రేపు ఏప్రిల్ 27వ తేదీ నాటికి 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఈ 25 సంవత్సరాలుగా, 25 ఏళ్ళుగా బీఆర్ఎస్ పుట్టుక నుంచి నేటి వరకు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా పిడికెడు శాతం కూడా లేనటువంటి, అర శాతం కూడా లేనటువంటి వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే పార్టీ అధ్యక్ష పదవులు అనుభవించారు. అదేవిధంగా ముఖ్యమంత్రి అవకాశం వస్తే రెండుసార్లు వస్తే వారే అనుభవించారు. ఒకవేళ కేసీఆర్ గారు తప్పుకుంటే మళ్ళీ కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి బీసీలకు బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు ఎందుకు ఇవ్వరని మేము అడుగుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు ఇస్తామని అనౌన్స్ చేస్తే వరంగల్ సభకు బీసీలు లక్షలాదిగా వస్తారు. మీరు బీసీలకు అనౌన్స్ చేయకుండా మేము బీసీలకు భవిష్యత్తులో బీసీ ముఖ్యమంత్రి ఇస్తామని కానీ, బీసీలకు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇస్తామని కానీ, బీసీలకు కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తామని కానీ కూడా అనౌన్స్ చేయడం లేదు. మరి మేమెందుకు రావాలి మీ మీటింగ్కు? బీఆర్ఎస్ పార్టీ జెండాలు ఎందుకు మొయ్యాలి? బీఆర్ఎస్ పార్టీ ఇలా 60 లక్షల మంది సభ్యత్వం ఉంటే 60 లక్షల మందిలో 55 లక్షల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలే. అంటే 90% సభ్యత్వాలు మావి. మేము జిందాబాదులు కొట్టింది మేము, జెండాలు మోసింది మేము, మీకు సభ్యత్వాలు తీసుకునేది మేము. మీ పార్టీ పునాదులే బీసీల త్యాగాల మీద నిలబడ్డది. బీఆర్ఎస్ పార్టీ బీసీల త్యాగాల పునాదుల మీద బీఆర్ఎస్ పార్టీ నిలబడ్డది. మరి ఎందుకు బీసీలకు బీఆర్ఎస్ పార్టీ సముచితమైన గౌరవం ఇవ్వడం లేదు? ఎందుకు బీసీలకు తగినంత రాజకీయ ప్రాతినిధ్యం ఇవ్వడం లేదు? ఎందుకు 11 సార్లు ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ సంస్థాగత ఎన్నికలు జరిగితే 11 సార్లు జరిగితే 11 సార్లు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా కేసీఆర్ గారే ఎందుకుంటారు? ఇలా 11 సార్లులో కనీసం ఒక్కసారైనా ఒక బీసీని కానీ, ఒక ఎస్సీని కానీ, ఒక ఎస్టీని కానీ, ఒక మైనార్టీని కానీ పార్టీ అధ్యక్షుడు పగ్గాలు ఇచ్చారా? పార్టీ అధ్యక్ష పదవి ఎందుకు ఇవ్వలేదు? ఇదేమన్నా రాచరికమా, ప్రజాస్వామ్యమా? మీరు రాజుల కాలంలో, చక్రవర్తి కాలంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నదా, లేకపోతే ప్రజాస్వామ్యంలో ఉన్నదా ఒకసారి తేల్చుకోవాలి. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నదనుకుంటే 100కు 100% సామాజిక న్యాయం పాటించాలి. సామాజిక న్యాయం పాటించకుండా మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. కేసీఆర్ నిన్నమన్నా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏం మాట్లాడుతుండు? తెలంగాణ కేసీఆర్ని ముఖ్యమంత్రిగా చేసుకోలేకపోవడం తెలంగాణ ప్రజల దురదృష్టం అట. అసలు మీరుండడమే మాకు పెద్ద దురదృష్టం. అరశాతం లేనోడు 4 కోట్ల మంది పరిపాలించడమే మా దురదృష్టం. ఇవాళ అరశాతం ఉన్నోడు మా మీద పెత్తనం చేయడమే మా దురదృష్టం. ఇవాళ ఇది ప్రజాస్వామ్యం అనుకుంటుండా కేటీఆర్ గారు, రాజరికం అనుకుంటున్నారా? ఇవాళ మీది ఏమనుకుంటున్నారు? బరాబర్ మా వాటా ఏందని మేము అడుగుతున్నాం. మా వాటా ఎందుకు ఇయ్యరని అడుగుతున్నాం. నేను అంటున్నా, బీఆర్ఎస్ బీసీలు లేకపోతే, నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా, బీసీలు లేకపోతే బీఆర్ఎస్ పార్టీ లేదు. మీకు బీఆర్ఎస్ పార్టీ 2001లో పెట్టిన రోజు హైదరాబాదులో మీ పార్టీ ఆఫీసుకు కనీసం కార్యాలయం లేకపోతే మా బీసీ బిడ్డ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ కోసం మొట్టమొదటిసారి రాజీనామా చేసినటువంటి మా కొండ లక్ష్మణ్ బాబూజీ గారు 7 కోట్ల విలువైనటువంటి తన సొంత ఇంటిని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి ఇచ్చాడు. అదేవిధంగా కేసీఆర్ గారికి మంత్రి పదవి లేకుండా చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇవ్వకపోతే రాజకీయ నిరుద్యోగి మదన పడుతుంటే తెలంగాణ సిద్ధాంతాన్ని, భావజాలాన్ని అందించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ బీసీ బిడ్డే. అదేవిధంగా తెలంగాణలో ఒంటరై ఇలా బిక్కుమంటూ భయపడుతుంటే తెలంగాణ వాదానికి అండగా నిలిచి కేసీఆర్ గారికి గుండె ధైర్యం ఇచ్చినటువంటి మా టైగర్ ఆలె నరేంద్ర ఒక బీసీ బిడ్డనే. అంటే ఇంత మా కొండ లక్ష్మణ్ బాబూజీ, మా ప్రొఫెసర్ జయశంకరు, ఆలె నరేంద్ర ఇంతమంది సపోర్ట్ చేస్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నిలబడ్డది. అది పార్టీ మీటింగు, ఇది కేసీఆర్ గారి ఇంటి పండుగ. అందుకోసమే నేను అంటున్నా, రేపు 27 తారీఖు జరిగేటటువంటి బీఆర్ఎస్ బహిరంగ సభలో ఒక బీసీని ముఖ్యమంత్రిగా చేస్తాం, లేదా ఒక బీసీని ఇవాళ పార్టీ అధ్యక్షత చేస్తామంటే అది తెలంగాణ ప్రజల ఇంటి పండుగ. నేను కేసీఆర్ 11 సార్లు ప్రెసిడెంట్ అయినా 12 సార్లు నేనైతా, వర్కింగ్ ప్రెసిడెంట్ నా కొడుకు అవుతాడు, ఇంకో వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తే నా అల్లుడు అవుతాడు, ఆ తర్వాత నా బిడ్డ అవుతాడు, లేకపోతే తర్వాత సంతోష్ నా కొడుకు అవుతాడంటే అది మీ ఇంటి పండుగ మాత్రమే, మీ ఐదుగురు ఇంటి పండుగ మాత్రమే, ఇది బీసీల ఇంటి పండుగ కాదు. కాబట్టి మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే 27 తారీఖు నాడు ఇవాళ బీసీల విధానం ఏందో, పార్టీ అధ్యక్ష పదవి ఎందుకు ఇస్తలేరు, బీసీని ముఖ్యమంత్రి ఎందుకు చేస్తలేరో మీరు చెప్పాలి. ఇవాళ బీసీలను అవమానించింది మీరు కాదా? ఒక ఈటల రాజేందర్ గారిని ఇవాళ మేము కూడా ఈ పార్టీకి ఓనర్లమే అన్నందుకు ఆయన బర్తరఫ్ చేసింది మీరు కాదా? బీసీలను అవమానించింది మీరు కాదా? టైగర్ నరేంద్రను బహిష్కరించింది మీరు కాదా? విజయశాంతిని బహిష్కరించింది మీరు కాదా? ప్రొఫెసర్ జయశంకర్ను అరిగోసబెట్టింది మీరు కాదా? కొండ లక్ష్మణ్ బాబూజీ గారు చనిపోతే కనీసం చివరి చూపు కూడా చూడలేదు మీరు కాదా? ఒక దేశన చిన్నమలే చచ్చిపోతే దండగూడేసి దండం పెట్టినటువంటి వాళ్ళు మీరు కాదా? మీరు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. కాబట్టి మేము బీజేపీకి బీఆర్ఎస్కి హెచ్చరిస్తున్నాం. ఈ పార్టీలు మీరు బీఆర్ఎస్ పార్టీ పగటికల్లలు అంటుంది. అయ్యా కేసీఆర్ గారు, మీరు జనజీవన స్రవంతిలోకి రండి, ఫామ్ హౌస్ వదిలిపెట్టి ఫస్ట్ జనజీవన స్రవంతిలోకి రండి. ఆ జనజీవన స్రవంతిలోకి వస్తే అప్పుడు మీకు బీసీల వాదం ఈ తెలంగాణ ఎంత బలంగా ఉందో, బీసీలు ఏం కోరుకుంటున్నారో, బీసీలు మాకు స్వయం పాలన కావాలనుకుని కోరుకుంటున్నారు, బీసీలు మాకు రాజకీయ అధికారం కావాలని కొట్లాడుతున్నారు, బీసీలలో రాజకీయ చైతన్యం ఇలా చాలా పెరిగింది, అది కనపడుతుంది. మీరు ఎక్కడో అడవిలో ఫామ్ హౌస్లో ఉంటే ఎట్లా తెలుస్తుంది? కాబట్టి వీటికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్తేనే బీసీలు మీ బహిరంగ సభలకు వస్తారు, లేకపోతే మాత్రం మిమ్మల్ని వెంటాడి వేటాడి మీ సంగతి చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ నెల 27వ తారీఖు నాడు జరగబోయే టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు తెలంగాణ నుంచి బీసీ బీసీ వాళ్ళు రావాలి అంటే కేసీఆర్ గారు మనకు 21 సంవత్సరం 2001 సంవత్సరం నుంచి వారే అధ్యక్ష పదవిలో కొనసాగుతున్నాడు. ఇప్పటివరకు 11 సార్లు ఎలక్షన్లో వారికే అధ్యక్ష పదవి నామినేట్ చేసుకున్నారు వాళ్ళే. ఇప్పటి నుంచి రేపు జరగబోయే 25వ తారీఖు నాటికి మన బీసీలని తప్పకుండా అధ్యక్ష పదవి ఇవ్వాలి. లేకపోతే వచ్చేసారి మొత్తం వాటిని బొంద పెడతాము. అందులో 90% బీసీలు ఉంటే మాకు ఎందుకేరు, ఎన్నిసార్లు మీ కుటుంబ వాళ్ళకే ఇచ్చుకుంటారు, మాకు తప్ప ఇప్పుడు ఇవ్వకపోతే మాత్రం మీరు బయట తిరగనీయమని కూడా వారిని హెచ్చరిస్తున్నాం.
గౌడ్, జిల్లా బీసీ సంక్షేమ సంఘం నల్లగొండ జిల్లా ఉపాధ్యక్షులు. నేడు నల్లగొండ బీసీ భవన్లో సీనన్న అధ్యక్షతన, మన సత్యనారాయణ నేలమర్తి సత్యనారాయణ అధ్యక్షతన సీనన్న ముఖ్య అతిథిగా ఈ ప్రెస్ మీట్ జరుగుతున్నది. మరి సీనన్న ఎన్నో ఉద్యమాలు చేశాడు బీసీల కొరకు. దాని ఫలితమే మరి అలా రాష్ట్ర ప్రభుత్వం 42% విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లకు చట్టం చేసి రాష్ట్రపతికి పంపించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మరి అలా ప్రత్యేకంగా ఏంటంటే వచ్చే రేపు రైతోత్సవ సభలో మరి టీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షునిగా బీసీని నియమించాలని చెప్పి ఈ సందర్భాన ప్రత్యేకంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఏ పార్టీ అయినా కానీ బీసీలకు సముచిత స్థానం కల్పించినప్పుడే ఆ పార్టీకి మనుగడ ఉంటుంది అనేది అన్ని పార్టీలు గ్రహించాలి. అది కాంగ్రెస్ గ్రహించి ఒక పీసీసీ అధ్యక్షునిగా మరి మహేష్ కుమార్ గౌడ్ నియమించారు. అదేవిధంగా బీజేపీ అయినా కానీ టీఆర్ఎస్ మరి బీసీలకు సముచిత స్థానం కల్పించినప్పుడు మాత్రమే వాళ్ళకు భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భాన్ని డిమాండ్ చేస్తూ పార్టీ అధ్యక్షులుగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులుగా ఒక బీసీకి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా 33 జిల్లాల్లో మరియు 20 జిల్లాలకు బీసీలనే అధ్యక్షులుగా నియమించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నల్లగొండ జిల్లాలో కూడా బీసీలు అత్యధిక సంఖ్యలో ఉన్నందున నల్లగొండ జిల్లా బీసీ అధ్యక్షులుగా కూడా మరి ఈ గతంలో ఎప్పుడు కూడా బీసీని నియమించలేదు. ఈసారి తప్పనిసరిగా బీసీని అధ్యక్షులుగా నియమించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.